అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. ఈరోజైతే అవ్వ మనకి మంచి కరకరలాడే murukulu ఎలా తయారు చేయాలనేది నేర్పిస్తారండి. ఖచ్చితంగా ఈ కొలతలతో చేస్తే పక్కా కొలతలండి ఇవైతే. ఇలా చేస్తే ఖచ్చితంగా murukulu చాలా బాగా వస్తాయి. ఫస్ట్ అయితే ఈ గ్లాస్లో 4 గ్లాసెస్ తీసుకున్నాను. స్టోర్ బియ్యం రైస్ అండి ఇది, రేషన్ బియ్యము. ఇదైతే 4 గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడైతే 4 గ్లాసులు బియ్యానికి ఒక్క గ్లాస్ నిండుగా ఉద్దిపప్పు తీసుకోవాలన్నమాట. ఒక ఉద్దిపప్పు కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకోండి. అదేలాగా ఈ ఉద్దిపప్పుని అలానే వేసేసుకోకూడదండి. దీనికి ఒక ప్రాసెస్ ఉంది, దాన్ని తర్వాత చూపిస్తాను. తర్వాత అయితే మనం పెసరపప్పు ఒక గ్లాస్ నిండుగా తీసుకోవాలి. అదే గ్లాస్ నిండుగా తీసుకోవాలి. 4 గ్లాసులు రైస్ అయితే ఒక గ్లాసు ఉద్దిపప్పు, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు దీన్నైతే మనము అలానే మనం మురుకుల్లో వాడుకోకూడదండి. కాసేపు దీనైతే మనం ఎండకు పెట్టాలి, తర్వాత చూపిస్తాను. మనం ఈ స్టోర్ బియ్యం తీసుకున్నాం కదా, 4 గ్లాసుల బియ్యాన్ని ఇప్పుడైతే శుభ్రంగా వాటిలో ఏమన్నా ఒడ్లు గిడ్లు ఉంటే ఏరేసేసుకొని మనము గుణంలోకి వేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఒక 3 టైమ్స్ అలాగా, 3 టైమ్స్ 4 టైమ్స్ అలాగా నీట్గా వాష్ చేసేసుకొని కొంచెం నీళ్ళంతా తీసేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఈ murukulu మెత్తబడవండి. ఒక 2 మంత్స్ అయినా కూడా అలానే కరకర అంటానే చాలా టేస్ట్గా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే అందరూ ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఆ బియ్యాన్ని ఎండకు పెట్టేసాను అనమాట. తర్వాత పెసరపప్పును కూడా ఎండకి పెట్టేసినాను. ఇప్పుడైతే ఇవి కాసేపు బాగా ఎండిపోవాలన్నమాట. బియ్యం కరకరాన ఎండిపోవాలి. అంతటిదాకా మనము ఎండలో పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత అయితే ఉద్దిపప్పు చెప్పాం కదా, ఆ ఉద్దిపప్పుని మనం అయితే తీసేసుకొని దోరగా వేయించేసుకోవాలన్నమాట. మంచి వాసన వస్తుంది. ఇలాగైతే వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకొని దాన్ని అయితే మనము ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. అలానే ఉంచేస్తే ఏమవుతుందంటే వేడి మీద పెనుము ఇంకా ఉద్దిపప్పు అనేది ఇంకా వేగిపోతుంది అనమాట. అందుకని మనం ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత అయితే చల్లారిన తర్వాత పైన ఎండిపోయి ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని అన్నీ కలిపేసుకొని గుణంలోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం మరాడించుకోవాలన్నమాట. మా ఊర్లో మరాడించుకోవాలని చెప్పేసి మా ఆయనేమో బయట పనికి వెళ్ళారనమాట. శనగ చెట్టు కొట్టడానికి వెళ్తే ఇంకా అక్కడైతే ఇంకా రావడానికి కారులో వచ్చినారు. మాది కాదండి ఇది. ఇంకా భావన కారు ఎక్కాలనేసరికి ఇంకా వాళ్ళ నాయన అయితే కారులో తీసుకెళ్తున్నాడు అనమాట మమ్మల్ని. నా కూతురికైతే కారులో తిరగడం భలే ఇష్టము. ఇంకా మేమైతే వెళ్తామన్నమాట పిండి ఆడించుకోవడానికి. ఇంకా వెళ్ళేసి ఇంకా వచ్చేసినాము పొద్దునకి. ఇంకా కైకాడికి వచ్చేసినాం అనమాట అవ్వ దగ్గరికి. అవ్వ అయితే హాయ్ చెప్తాను అందరికీ. అవ్వ చెప్తుందనమాట ఇప్పుడు ఎలా చేయాలి అనేది. పిండి అయితే మరాడించుకొని వచ్చేసినామండి. ఇంకా పిండిలోకి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. తగినంత ఉప్పు వేసేసుకొని అందులోకి మనము కొంచెం తెల్ల నూగులండి, ఇవి ఒక 50 గ్రామ్స్ వరకు వేస్తుందనమాట. నేను తెచ్చింది 100 గ్రామ్స్ తీసుకొచ్చినాను.
ఇంకా అందులోకి మనము 50 గ్రామ్స్ నువ్వులు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఎక్కువే వేస్తుందండి మురుకుల్లో వాము అనేది. జీర్ణానికి జీర్ణశక్తి బాగా అవుతుంది కదా, తినడం వల్ల జీర్ణం బాగా అవుతుందని చెప్పేసి వాము కొద్దిగా ఎక్కువే వాడతాము. మీ ఇష్టమైతే వేసుకోండి, లేదా లేదు స్కిప్ చేసేయండి. ఇంకా ఎలా చేయాలనేది చెప్తుందండి.
200 పెసరపప్పు అట్నే పోసేయాల. బియ్యం కడిగి ఎండబెట్టి దాంట్లో పోసుకోవాలా. ఉద్దిపప్పు వేయించి పోసుకోవాలా. అట్నే ఆడించుకొచ్చుకోవాలా. దాంట్లో ఉప్పు సాల్ట్ తగినంత వేసుకోవాలా. తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా అవి వేసుకోవచ్చు. వామ్మనైనా జీలకర్ర అయినా ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఏదైనా వేసుకోవచ్చు. అంతే కలుపుకున్నామా.
వాము అనేది డైరెక్ట్‌గా అలాగ పిండిలో వేసేయకుండా మనం కలుపుకోవడానికి నీళ్ళు అనేది తీసుకుంటాం కదా, అందులోకి మనం వాము వేసేసుకొని చిన్నగా కలుపుకోవాలన్నమాట పిండిలోకి. ఇందులోకి మా అవ్వ వాళ్ళు అప్పట్లో పాలు వేసేవాళ్ళంట. ఇప్పుడైతే ఇంట్లో పాలు లేదు కాబట్టి నీళ్ళతోనే చూపిస్తున్నానండి. ఇంకో వీడియోలో కానీ మీకు నచ్చినట్లయితే ఇంకో వీడియోలో పాలతో ఎలా murukulu చేసుకోవాలనేది చూపిస్తాము. ఇప్పుడైతే ఆ నీళ్ళని ఇలా కలిపేసుకోవాలి. మొత్తము పిండి గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా చేయికి తగిలేలాగా, చేయికి అంటుకునేలాగా కలుపుకోవాలి. ఇలా అయితే అవ్వ కలిపేసుకుంటుందన్నమాట. మధ్యలో అయితే భావన ఇంకా నేను కలుపుతానని చెప్పేసరికి ఇంకా ఆమెని ఇంకా సదుమాయిస్తూ ఆమె కాసేపు కలుపుతూ నీళ్ళు అందిస్తూ అలాగా కలిపేస్తుందన్నమాట. భలే ఏపిచ్చేస్తుంది పక్కన నుండి భావన. ఇప్పుడైతే మొత్తం కలుపుకున్నామండి. ఈ murukulu అనేవి ఒక 2 మంత్స్ వరకు గ్యారంటీగా బాగుంటాయండి. డబ్బాలో వేసి పెట్టేసుకోండి. ఎయిర్ టైట్ డబ్బాలు చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇందులోకి అవ్వ చెప్పింది కదా, వామే కాకుండా జీలకర్ర కూడా వేసేసుకోవచ్చు. వామ్ టేస్ట్ ఇష్టం లేని వాళ్ళు జీలకర్ర కూడా వాడుకోండి. ఇప్పుడైతే కలిపేసుకున్నాం. ఇలాగ తడిగా కలిపేసుకుందనమాట. ఇంకా చేతికి అంటుకున్నట్టువి అలా అంచులతో తీసేసుకొని పెట్టేసుకుంటుంది. అవ్వ అయితే చిన్న కొద్దిగా కూడా వేస్ట్ చేయదనమాట. ఇంకా అన్నీ ఇంకా చేసుకోవాలి అని చెప్తుంది. ఇంకైతే భావన అయితే ఇలా కలిపేసినారు. ఇప్పుడైతే murukulu ఎలా చేయాలనేది చూపిస్తాము. మనము murukulu చేసేటప్పుడు ఏమవుతుందంటే వాటికి అంటుకుపోతూ ఉంటుంది కదా, లోపల మనము ఆ స్టఫ్ పెడతాం కాబట్టి అది అంటుకుపోతూ ఉంటుంది. అలా అంటుకుపోకూడదంటే ముందుగా మనము murukulu పిండుతాం కదా, ఆ murukulu పిండే జార్ని కొంచెం నీళ్ళల్లో వేసి పెట్టాలన్నమాట కాసేపు. ఇంకా మేము నూనె అయితే పెట్టేసుకున్నాము పొయ్యి మీద. అది కూడా నీళ్ళల్లో వేసేసుకున్నాం అనమాట murukulu పిండేదాన్ని. ఇప్పుడైతే అవ్వ సన్నటి దొంకలు 3 దొంకలు ఉంటాయి కదా, అదైతే వాడుతుందన్నమాట. ఇంకా దాంతో అయితే చేయబోతున్నాం. కాసేపు నీళ్ళలో వేసి పెట్టింది కదా దాన్ని, ఇంకైతే దాన్ని పెట్టేసుకున్నాం అనమాట. చేతికి నీళ్ళు అద్దుకొని ఇంకా ఒక కొంచెం కొంచెం ముద్దలు తీసుకొని అందులోకి పెట్టేసి ఇప్పుడైతే మురుకులు పిండేసి ఇంకైతే నూనెలోకి వేసేసింది. నూనె కూడా పక్కన హీట్ అవుతూ ఉంది. ఇంకా పొయ్యి మీదే కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట హీటు. గ్యాస్ లాగా కాకుండా అవైతే చిన్నగా నిదానంగా మురుకులు చేస్తాను చూడండి. ఇలా అయితే చేసేసి వేసేసుకుంటామంట. గెంటి జల్లగంటి వెనక్కి తిప్పి వేసుకుంటానమాట murukulu. ఇలా అయితే చిన్నగా వేసేసుకొని అదైతే నూనెలోకి వేసేస్తామన్నమాట. నూనెలోకి వేసి వేసి తీయడం వల్ల ఏమవుతుందంటే ఫాస్ట్గా అయిపోతుంది, అతుక్కునే వీలుండదు జల్లిగంటికి. ఇంకా వెనక్కి తిప్పేస్తాం కాబట్టి ఇప్పుడైతే ఇలాగా ఒక 6-7 మురుకుల వరకు వేసి ఇంకైతే వేయించుకునేసి తీసేసుకుంటున్నాము. murukulu అయితే సూపర్గా, అసలు సూపర్ అంటే సూపర్ అండి. చూడండి మీకే చూపిస్తాను ఎలా ఉంటుందో సౌండు. చాలా క్రంచీ క్రంచీగా ఉంటాయి murukulu. ఖచ్చితంగా ట్రై చేయండి. murukulu అయితే అయిపోయినాయి. మేము 1 కేజీ పిండి తీసుకున్నాము. అందులోకి ఒక 55 మురుకుల దాకా వచ్చేసి ఉంటాయి అన్నమాట. ఇంకా నూనె కూడా అస్సలు పిలవదండి. 1.5 కేజీ దాకా ఆయిల్ వేసి ఉంటాము. కానీ 1 కేజీ ఆయిల్ ఇంకా అలా ఉండిపోయిందనమాట. నూనెలో అసలు నూనె పిలవదండి. కేజీ నూనె దాకా ఉండిపోయి ఉంటుంది. పెద్ద డబ్బా నిండుగా పట్టింది ఆయిల్ అనేది. ఖచ్చితంగా అయితే అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. అవ్వ అయితే చెప్పడం రాలేదు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంది. ఇదే అండి ఈరోజుటి వీడియో.